Hi everyone, welcome back to my channel. ఈరోజు స్వీట్ ఐటెం చేస్తున్నానండి. పచ్చి కొబ్బరితో బర్ఫీ చేస్తున్నాను. రెండున్నర కప్పులు కొబ్బరి తురుము తీసుకోవాలి. చూడండి, ఏ కప్పుతో అయితే మనము కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర బొంబాయి రవ్వ తీసుకోవాలండి. సూజీ అని కూడా అంటారండి. ఇది కప్పున్నర తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను వేయించుకోవాలి. బొంబాయి రవ్వ కేవలం ఆప్షనల్ అండి. మామూలుగా కొబ్బరి పౌడర్తో కూడా ఈ బర్ఫీ చేసుకోవచ్చు. ఈ బొంబాయి రవ్వ వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మొత్తం కలిసేలా కలుపుకొని ఈ సపరేట్ చేసుకుందామండి. ఎందుకంటే రవ్వ గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇలా కలర్ వస్తే సరిపోయిద్ది. అదే రీతిగా ఈ కొబ్బరి తురుము కూడా వేయించుకోవాలి. ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా తిప్పుతానే వేయించుకోవాలండి, ఎందుకంటే అడిగంటిద్ది. అడిగంటం వల్ల మాడిపోవటం వల్ల టేస్ట్ అనేది మారిపోయిద్ది. చూడండి, ఇది లైట్ గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
రెండు చల్లబడ్డ.
మనం రెండున్నర కప్పులు కోకోనట్ పౌడర్ వచ్చింది కాబట్టి మూడు కప్పులు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ షుగరు పాకం పాకం తయారు చేసుకోవాలండి, షుగర్ పాకం. రవ్వ, కోకోనట్ పౌడర్ కలిసేలా బాగా బాగా కలుపుకోవాలి. వేడి మీదే వేసాం కాబట్టి స్పూన్తో కలిపి ఆరాక చేతిలా బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఈ ప్లేస్లోనే నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. మంట సిమ్లోనే ఉంచుకొని ఈ పౌడర్స్ అన్నీ వేసుకోవాలి. ఈ పాకం అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోద్ది. మనం ముందుగా ప్లేట్లు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి.
ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని ఈ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో కానీ ఏమి కద కలపొద్దండి, ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోయింది. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోయింది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మాత్రం అట్లా వదిలేయండి. అప్పుడే కట్ చే చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత మనము కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను డైమండ్ షేప్ కట్ చేస్తున్నానండి, మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరలా ఒక పది నిమిషాలు ఆరనిచ్చుకున్నాను బాగా, అప్పుడు పీసెస్ లాగా వస్తుంది. డైమండ్ షేప్ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రీగా ఉన్న ఒక ప్లేట్లో టర్న్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక చూడండి, చక్కగా డైమండ్ షేప్ వచ్చింది. చూడండి, ఇలా చక్కగా ఆరిపోయాక డైమండ్ షేప్లో సపరేట్ చేసుకొని ఒక స్టీల్ బాక్స్లో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. స్మెల్ రాకుండా టేస్ట్ మారకుండా చక్కగా ఉంటుంది. ఈ సమ్మర్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇలా చేసేవండి. అంతే అండి, బొంబాయి బొంబాయి రవ్వ కొబ్బరితో బర్ఫీ రెడీ అయింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కొబ్బరి ఒక్కరితోనే మనం బర్ఫీ చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా బొంబాయి రవ్వ కూడా కలిపి చేస్తే టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.